డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి రాష్ట్రం మొత్తం గ్రామ సభలు పెట్టాలి గ్రామ సభల్లో గ్రామ అభివృద్ధి గురించి చర్చించాలని నిర్ణయం చేయడం నేను దానిపైన ఇది మంచి కార్యక్రమం దీన్ని అందరం కలిసి చేయాలి రాష్ట్రం అంతా కూడా ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం చేయాలని దీనికి శ్రీకారం చుట్టడం అక్కడి నుంచి నేను నేరుగా నేను కూడా భాగస్వామి కావాలని వానపల్లికి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను ఇప్పుడే పల్లాలమ్మ వారి దర్శనం చేసుకొని ఆశీస్సులు తీసుకొని మీ ఆశీస్సులతో ముందుకు పోదామని ఉద్దేశంతో ఇక్కడికి ఈ రోజు మనందరం కూడా ఈ గ్రామ సభలో గుర్తుపెట్టుకోవాల్సింది రాబోయే రోజుల్లో ఏం చేస్తావో మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది ఒక్క విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి ఇక్కడికి వచ్చినప్పుడు ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక్కసారి చూస్తే గడచిన ఐదు సంవత్సరాలు ఎప్పుడైనా ఒక గ్రామ సభలో కూర్చొని మాట్లాడుకున్న దాఖలాలు ఉన్నాయా అడుగుతున్నా ఎప్పుడైనా ఒక ముఖ్యమంత్రి ఒక ఉప ముఖ్యమంత్రి మీ దగ్గరికి వచ్చి సాదా సీదాగా వచ్చి కూర్చున్న సందర్భాలు ఉన్నాయా ఆ రోజు నేను చూస్తే ముఖ్యమంత్రి వస్తున్నాడంటే మొత్తం చెట్లన్నీ జరిగేయాలి ఇక్కడికి వచ్చుంటే ఈ పల్లా వారి దేవాలయంలో మొత్తం చెట్లన్నీ నరికేసేవాడు కాదా గుర్తు చేసుకోవాలి ఆయన అంటే పరదాలు కట్టి అదే సమయంలో అందరికీ అరెస్ట్ చేసేయాలి ఎవరు బయట రాకూడదు ఈ ప్రాంతం అంతా స్కూల్స్ అన్ని మూసేయాలి అన్ని బస్సులు ఆయన మీటింగ్ కోసం రావాలి ఆడవాళ్ళకి స్వేచ్ఛగా వచ్చి కూర్చోని మాట్లాడుతున్నారు ఏమమ్మా అప్పట్లో ఎప్పుడన్నా మీరు నవ్వు ముఖం చాలా అని అడుగుతున్నాను మళ్ళందర్ని స్వేచ్ఛ ఉందా నిమ్మ అడుగుతున్నాను మిమ్మల్ని బలవంతంగా డాక్రా సంఘాల్ని బలవంతంగా తీసుకొచ్చి పెద్ద పెద్ద నీటిలో పెట్టి ఉదయం నుంచి సాయంత్రం వరకు మీకు మనిషిమెంట్ ఇచ్చే రోజు అది ఆ రోజులన్నీ అయిపోయాయి నేను చూశాను వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతా ఉంటే పక్కన గోతులు దిగే వాళ్ళు పారిపోకుండా ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే టిక్టీ నాకైతే అర్థం కావడం లేదు నేను అందుకని నేను కానీ మిత్రులు పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు ఒకే మాట చెప్పాం చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం మాది సింపుల్ గవర్నెన్స్ సింపుల్ గవర్నమెంట్ ఎఫెక్టివ్ గవర్నెన్స్ పేద ప్రజలకు న్యాయం పరిపాలన రావాలని పాలనకు శ్రీకారం కూడా నేను తెలియజేస్తున్నా ఈరోజు గ్రామ సభ అంటే మీరే నిర్ణయించుకోవాలి ఈరోజు నీ అందరం ఒక ప్రపోజల్ పెడుతున్నాం అది పెట్టే మనం కొన్ని విషయాలు కూడా మనం మాట్లాడుకోవాలి ఆ విషయాలు మాట్లాడిన తర్వాత ఏ ప్రపోజలు పెడుతున్న నేను ఒకసారి చెప్తాను ఈరోజు ఒకే రోజు పదమూడు వేల రెండు వందల ఇరవై గ్రామాల్లో ఇదే వరకు గ్రామ సభలు పెట్టి ఏమేమి కార్యక్రమాలు చేస్తామో నిర్ణయించే రోజు దాన్ని చూస్తే చాలా సంతోషం కలుగుతుంది ఈ సభ ద్వారా దీన్ని కూడా ఒక రాజ్యాంగ రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వేల నలభై మూడు ఏ ద్వారా గ్రామ సభలు పెట్టాలి సర్పంచ్ పనిచేయాలన్నా గ్రామ సభలో పెట్టి మీ ఆమోదం తీసుకొని పనిచేయాలి గ్రామ అవసరాలు ఏమున్నాయో అవే చేయాలి తప్ప కాంట్రాక్టర్ల అవసరాలు నాడు సర్పంచ్ అవసరాలు కాకుండా మీ అవసరాలు ప్రాతిపదికమైన చేయాలని ఉద్దేశంతోనే ఈ గ్రామ సభలకు శ్రీకార దుర్గా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకం ఈ సంవత్సరం ద్వారా కోట్ల రూపాయలకి శాంక్షన్ తీసుకుంటున్నాం రాష్ట్ర మొత్తం ఎనభై ఏడు రకాల పనులుకి గ్రామ సభలు ఆమోదిస్తాయి అవసరమైతే ఇంకా ఎక్కువ డబ్బులు కూడా ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంది ఎప్పుడు కూడా కార్యక్రమం ఎంతమంది పని కావాలంటే అంత మందికి పని కల్పించాలి వంద రోజులు ఉపాధి కల్పించాలి ఇది ప్రభుత్వ బాధ్యత దీంట్లో కూడా మంది పని చేసి వాళ్ళు చేసిన దాంట్లో లేబర్ ఇచ్చిన తర్వాత ఆ డబ్బులో నలభై శాతం పనుల కోసం ఖర్చు పెట్టుకునే పరిస్థితి వస్తుంది సిమెంట్ కానీ స్టీలు కానీ పనుల కోసం ఖర్చు పెట్టే పరిస్థితి వస్తుంది అరవై నలభై శాతంతో ఈ డబ్బులు వినియోగిస్తాం ఈరోజు మొత్తం రాష్ట్రంలో చూస్తే ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల తొమ్మిది కోట్ల పరిదినాలు యాభై నాలుగు లక్షల కుటుంబాలకు పని జరుగుతుంది ఇది ఒక పెద్ద ముందరి చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా గ్రామాలు బాగుండాలి వానపల్లి బాగుంటే అంబేద్కర్ జిల్లా బాగుంటుంది అదే వరకు అంబేద్కర్ జిల్లా బాగుంటే దేశం బాగుంటుంది గ్రామ అభివృద్ధి గ్రామంతో ప్రారంభించాల్సిన అవసరం ఉంది మన రాష్ట్రంలో మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకుంటే మూడు లక్షల యాభై నాలుగు వేల మంది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నారు ఒక కోటి యాభై లక్షల మంది టౌన్స్ లో ఉన్నారు గ్రామాలు అభివృద్ధి చెందితేనే దేశ అభివృద్ధి అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా చేసుకోండి స్వర్ణయుగం సిమెంట్ రోడ్లు చేశాం అదే సమయంలో పంతొమ్మిది ఇరవై నాలుగు చీకటి రాజ్యం ఒక్క పని కాలేదు ఎక్కడికి పోయినా డబ్బులు నాకైతే అర్థం కావడం లేదు నరేగా డబ్బులు కూడా దుర్వినియోగం చేశారు దొంగ బిల్లు వేసుకున్నారు ఇష్టానుసారంగా ఎక్కడికెక్కడ సొంత జోబులు లేకపోయినాయి తప్ప ప్రజలకు ఖర్చు పెట్టే పరిస్థితి అందుకే ఆరోజు నాగురెడ్డికి ప్రాధాన్యత ఇచ్చాం ఇంకో పంచాయతీల్లో సిమెంట్ రోడ్లు ప్రాధాన్యత ఇచ్చాం ఈ రోజు కూడా మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి ఎమ్మెల్యే ఉన్నారు నియోజకవర్గ సమస్యని పరిష్కారం చేయడం కోసం ఆయన ఎక్కడికక్కడ ముందుకు వస్తారు ఎమ్మెల్యే ఎంత ముఖ్యమో అదే సమయంలో గ్రామ సర్పంచ్ కూడా అంతే ముఖ్యం గ్రామానికి ప్రధమ పౌరుడు గ్రామ సర్పంచ్ ఆ ఎన్నికలు కూడా ఎంత అపహాస్యం చేశారో మన ఎన్నికల్లో మీరు చూశారు ఎన్నికలు జరగనీయకుండా చేశారు స్థానిక సంస్థల ఎన్నికల్ని కబ్జా చేశారు రౌడీతం చేశారు ఎక్కడో అమరావతిలో ఒక సైకో ఉంది ఒక సైకో తయారై ఐదేళ్ళు రాష్ట్రాన్ని అతనాకతం చేసే పరిస్థితికి వచ్చారు అవునా కాదా ఒకసారి ఆలోచించుకోవాలి ఐదేళ్ళు నన్ను కూడా గ్రామాలకు రాని ఈరోజు మూడు నెలల దగ్గర దగ్గర అవుతా ఉంది ఇరవై రోజులయ్యింది ఎక్కడన్నా మాజీ ముఖ్యమంత్రి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు గాని అడ్డుకున్నావా ఒక్కసారి మీరు ఆలోచించండి నేను ఆలోచిస్తున్నాను ఈ సమాజానికి అయినా కూడా ఆ ఉద్యమం మీ దగ్గర నుంచి రావాలి మొన్న ఎన్నికల్లో నేను తెలుగుదేశం పార్టీ పెట్టిన రెండు సంవత్సరాలు కానీ మొట్టమొదటిసారిగా తొంభై మూడు శాతం గెలిపించి బ్రహ్మరథం పట్టింది ఈ ప్రజానీకమే బ్రహ్మరథం పెట్టాలి అన్ని జిల్లాల్లో వందకు వంద శాతాన్ని గెలిపించారు శాతం ఓట్లు అంటే అవసర పాలన ఎంత మీకు బాధ కలిగించిందో ఎన్ని అక్కడ అసౌకర్యాలు కలిగించాయో ఉదాహరణ మాత్రమే దరిద్రం ఆ తమ్ముడు బాధవాడు దరిద్రం రాష్ట్రానికి పట్టినటువంటి ఒక శ్రేణి తమలో ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి మీరు ఇప్పుడు కూడా భూతం ఉంది ఆ భూతాన్ని పూర్తిగా భూస్థాపితం చేస్తే తప్ప ఈ రాష్ట్రానికి ఎవరు మళ్ళీ రారు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి మళ్ళీ ఆ తర్వాత ఫోటో తీసి నేను వస్తాను నేను వస్తానని ఏం చేస్తారు ఏం చేస్తారు తల్లి మీకు మంచి కావాలంటే మీ భవిష్యత్తు ఉజ్వల భవిష్యత్తు కావాలంటే ఈ పవి ఎలాంటి భూతాన్ని పూర్తిగా భూమిలో స్థిరస్థాయిగా ఏం చేయాలి కాంక్రీట్ కూడా వేయాలి మళ్ళా లేకుండా అప్పుడే ఇది సాధ్యమవుతుంది ఇప్పుడు ఉన్నాడు మిత్రుడు పవన్ కళ్యాణ్ గారిని నేను పోతే మీరు ఒక విషయం చూడండి మాకంటే గొప్ప విషయ పెద్ద చదువుకున్నాడా నిద రూపాయి పెట్టే ఆరు వేస్తే ఒక పైసాకు పోడు అలాంటి వ్యక్తి ఏమేం చేశాడో మీరే చూశారు అందుకే ఈ ఈరోజు మిమ్మల్ని కోరేది మా ఆలోచన ఒకటి ఒకసారి కంపేర్ చేసుకోవాలి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇరవై ఏడు వేల నాలుగు వందల నలభై నాలుగు కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేసాం మనం నూటికి నూరు శాతం సిమెంట్ రోడ్లు అయిపోయేవి ఐదేళ్లలో ఆరు వేల ఆరు వందల నలభై మూడు కిలోమీటర్లు వేశారు మీ గ్రామాల్లో చెత్త ఉంది ఆ చెత్త కూడా ఒకప్పుడు మీరు చూసి మరుగుదొడ్లు లేకుండా రోడ్డు మీద చెత్తేసి రోడ్నే మరుగుదొడ్డుగా వాడుతున్న రోజులు నేను అందుకనే స్వచ్ఛ భారత్ లో భాగంగా మా ఆడబిడ్డలు బాధపడకూడదని ఆత్మ గౌరవం పేరుతో మరుగుదొడ్డు కట్టించిన ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఆ విషయం అదే విధంగా చెత్త నుంచి సంపద సృష్టించాలని మోనపల్లిలో కాంపోస్టింగ్ తయారు చేసి అది మీ పొలాలకు ఉపయోగించుకుంటే లాభదాయకమని అలాంటి కార్యక్రమానికి శ్రీకారం ఓకే అందరికి అందరికీ విజ్ఞప్తి నేను వచ్చినప్పుడు మీరంతా కూడా స్ఫూర్తిదాయకంగా అందరూ ముందుకు చాలా విషయాలు చెప్పారు కానీ ఇప్పుడు ఒకరిద్దరు వ్యక్తిగత సమస్య కూడా నోటీస్ ఇచ్చారు కొన్ని పిటిషన్లు కూడా ఇచ్చారు ఫిర్యాదు చేశారు అన్ని కూడా పరిష్కారం చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తాం ఈ గ్రామ సభ ద్వారా ఇప్పటికైతే మీరందరూ ఉన్న పది కోట్ల రూపాయల పనులన్నీ ప్రారంభించబోతున్నాం గ్రామంలో ప్రతి ఒక్క ఇంటికి కరెంట్ కానీ ఇల్లు గాని ఇంటి జాగా కానీ మరుగుదొడ్డి కానీ లేకపోతే మీకు కావాల్సిన వంట గ్యాస్ కానీ ఇచ్చే బాధ్యత ఆర్యాలు చేస్తాం ఇంకొక అవసరాలు కూడా తెలుస్తాం ఇక్కడ నుంచి కనెక్టివిటీ కూడా ఏం చేయాలని ఆలోచిస్తాం అయితే ఇక్కడ కావాల్సింది మీరు పైకి రావడానికి మీ ఆదాయం పెరగడానికి ఇక్కడ పనులు చేసుకోవడం పక్క గ్రామాల్లో పోయి పనులు చేయడమే కాకుండా మీ గ్రామంలోనే ఉండి పదివేల జనాభా కాబట్టి ఇది ఒక అభివృద్ధి కేంద్రంగా తయారు చేసి మీరు పైకి రావడానికి ఏమేం చేయగలుగుతారో ఆలోచించండి నేను కూడా ఆలోచిస్తా ఒక ప్రణాళిక తయారు చేస్తా ఆ ప్రణాళిక ద్వారా ఎప్పటికప్పుడు మీ అందరికి మెసేజ్ పంపించి తద్వారా మిమ్మల్ని అభివృద్ధి చేసే కార్యక్రమానికి శ్రీకారం చూద్దాం మరొకసారి తెలియజేసుకుంటూ ఈరోజు రాష్ట్రం మొత్తం అన్ని పంచాయతీల్లో ఒకే రోజు గ్రామ సభలు పెట్టడం ఒక చరిత్ర ఇలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ప్రభుత్వం పేదల ప్రభుత్వం పేదల కోసమే పనిచేస్తాం పేదల కోసం నిరంతరం శ్రమ పెడతాం మిమ్మల్ని అన్ని విధాల ఆర్థికంగా సామాజికంగా పైకి తీసుకొచ్చే వరకు మీకు అండగా ఉంటామని మరొక్కసారి తెలియజేసుకుంటూ ఈ గ్రామ సభ చూసాను మీలో పట్టుదల ఉంది చేయాలనే తపనుంది అదే సమయంలో పైకి రావాలన్న ఆలోచన ఉంది ఇది ఒక శుభ పరిణామం అలాంటి మంచి కార్యక్రమానికి నాంది వరకు మిమ్మల్ందరినీ పేరు పేరులా అభినందిస్తూ అందరికీ నమస్కారాలు జై హింద్ జై జన్మభూమి